నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి హిందూపూర్లోని శ్రీ షిరిడి సాయి agritech అయితే ఉన్నాం. గతంలో కూడా అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ గురించి చాలా వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ప్రొపరేటర్ భరత్ కుమార్ గారు అయితే మనతో ఉన్నారు. అయితే ఇప్పుడు వరకు మనం చాలా వరకు ఏంటంటే మార్కెట్లో ఈ బ్యాటరీ స్ప్రేలు అయితే ఉన్నాయి. ఇవి ఏంటంటే ఇరవై నుంచి ఇరవై ఐదు స్ప్రేలు మాత్రమే వస్తాయి ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే. దాదాపుగా ఇప్పుడు నలభై నుంచి నలభై ఐదు స్ప్రేలు వచ్చేటువంటి కొత్త బ్యాటరీ స్ప్రేలు అయితే కనుక తీసుకురావడం జరిగింది. అలాగే బ్యాటరీ కూడా చాలా వెయిట్లెస్ అనమాట. ఎక్కువ కెపాసిటీ కలిగి ఉంటుంది కానీ వెయిట్లెస్ తోటి రావడం జరుగుతుంది. మిగతా రెండో ఇంకో మోడల్లో వచ్చేసి మామూలుగా మిగతా అన్ని కూడా రెండు రెండున్నర కేజీలు బరువు ఉంటే బ్యాటరీ దాదాపుగా మూడున్నర కేజీలు ఉంటుంది. ఇది ఏంటంటే వెయిట్ కెపాసిటీ పెరుగుతుంది, అలాగే వెయిట్ పెరుగుతున్న పాటు కెపాసిటీ కూడా పెరుగుతుంది. దీనివల్ల ఏంటంటే దాదాపుగా నలభై ఐదు ట్యాంకుల వరకు అయితే స్ప్రేయింగ్ వస్తాయని చెప్పి చెప్తున్నారు. అసలు ఈ బ్యాటరీ స్ప్రేలకు సంబంధించి ఏ కంపెనీ ఏంటి, వారంటీ గ్యారంటీ ఏంటి, ఎన్ని స్ప్రేలు వస్తాయి, అసలు ఎట్లా వాడుకోవాలి, ఛార్జింగ్ ఎంత టైం పెట్టుకోవాలి, అసలు మొత్తం ప్రైస్ ఏంటి అన్ని విషయాలు మనకి భరత్ కుమార్ గారు అయితే వివరిస్తారు. వీడియోలోకి ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో భరత్ కుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఎక్కువ టైం స్ప్రేయింగ్ వచ్చేటువంటి ఈ బ్యాటరీ స్ప్రేల గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. Hi sir.
Hi sir.
Sir, ఇప్పుడు మామూలుగా బయట మార్కెట్లో కూడా అనేక బ్యాటరీ స్ప్రేలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు ఎక్కువ టైం ఈ ఛార్జింగ్ వస్తుంది అంటున్నారు. అసలు ఏం కంపెనీ, అసలు ఏంటి మొత్తం ఒకసారి వివరంగా చెప్పండి.
ఇప్పుడు మార్కెట్లో చాలా రకాలైతే ఉన్నాయి. బట్ ఏమంటే రైతులకు మినిమం మూడు నుండి ఐదు ఎకరాలు ఉంటుంది. ఒకసారి ఛార్జ్ చేస్తే మీకు దాదాపు ఇరవై డ్రమ్ముల దాకానే వస్తాయి. అంటే అప్పుడు రెండు రెండు కొనాల్సి ఉంటుంది వాళ్ళు, లేకపోతే మధ్యలో ఆగిపోతే మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ సమస్యలు. చాలా మంది రైతులు మా దగ్గర అడిగేవాళ్ళు. యాక్చువల్లీ మార్కెట్లో ఇలాంటి స్ప్రేయర్స్ లేవు, చాలా రేర్. ఇవి మేము ఈ ఇద్దరు ముగ్గురు కలిపి తెప్పించుకున్న, డిజైన్ చేసుకున్న ప్రోడక్ట్ అనమాట.
Okay
ఇది ఫుల్లీ హై క్వాలిటీ ప్రోడక్ట్. మీకు ఈ విషయానికి వస్తే ఇది actually Sun Lion battery company పేరు, Panasonic the second brand అనమాట.
okay okay
ఇది పానాసోనిక్ వాళ్ళదే ఇది బ్రాండ్.
Panasonic వాళ్ళది. ఓకే
అందుకనే మీకు అంత ఎక్కువగా బ్యాటరీ బ్యాకప్ రావడానికి మెయిన్ అదొక మేజర్.
ఓకే
అయితే దీంట్లో సింగిల్ మోటార్ ఉన్నా కూడా మీకు డబల్ మోటార్కి వచ్చినంత ప్రెషర్ వస్తుంది.
ఓకే ఇప్పుడు ఇది single motor.
ఆ అవును, ఆ సింగిల్ మోటార్లో కూడా మనం ఈ ఫ్రిడ్జ్లు ఇవన్నీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ ఎలా ఫైవ్ స్టార్ రేటింగ్ అని చెప్తామో, ఈ దీంట్లో ఉండే మోటార్ కూడా మీకు తక్కువ కన్జంప్షన్తో ఎక్కువ ప్రెషర్ ఇస్తుంది అనమాట.
ఓకే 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 ఏం కంపెనీ అండి, మోడల్ ఏంటండి ఇది?
సార్ ఇది యాక్చువల్లీ అల్టిమేట్ ప్రీమియం అని చెప్పి మనం లాంచ్ చేసినది అనమాట.
Okay
Ultimate premium, ultimate premium L.
Okay
L అంటే లిథియం బ్యాటరీ, వెయిట్లెస్, మీకు అసలు వెయిటే ఉండదు అనమాట.
ఓకే
అలాగే ఇది వచ్చి normal lead acid, but fully high quality.
okay ఈ బ్యాటరీతో ఇది వస్తుంది.
అవును, ఏది తీసుకున్నా మీకు forty to forty five drums hundred percent.
ఓకే Okay
అదే కాకుండా మీకు దీంతో పాటు చూడండి సిక్స్టీన్ లీటర్స్ వస్తాయి సార్.
ఎన్ని లీటర్ల కెపాసిటీ ఓకే
ఎందుకు సిక్స్టీన్ లీటర్స్ డిజైన్ చేసామంటే అప్పట్లాగా ఇప్పుడు ఎవరు మోసేవాళ్ళు లేరు. బ్యాటరీ వెయిట్తో పాటు దాన్ని కూడా మోయాలంటే కొద్దిగా సమస్యనే. వీటిలో వచ్చే కూడా మీకు లెన్సెస్ ఫుల్లీ హై క్వాలిటీ ఉంటాయి.
ఓకే
ప్లస్ వీటితో పాటు మనం నాజల్స్ చూడండి ఒకటి. నెక్స్ట్ ఇది ఫ్లెక్సిబుల్, ఎట్లా కావాలంటే మనం అట్లా చేసుకోవచ్చు.
ఓకే
దీంట్లోనూ హైట్ ప్లస్ లోయర్ రేంజ్ కూడా యూస్ చేయొచ్చు.
ఇవి రెండింటికి కామన్ ఎక్కువ.
అవును, కామన్, అన్నిటికీ కామన్ వస్తుంది.
ఓన్లీ బ్యాటరీ మాత్రం డిఫరెన్స్ రెండింటికి.
అవును. అలాగే ఇది సింగిల్ హోల్ నాజల్ అనమాట. నార్మల్ మొక్కజొన్న వాడే వాళ్ళు సుళ్ళలో స్ప్రే చేసుకోవడానికి వాడతారు ఎక్కువ, అదొకటి ఇచ్చాము.
ఓకే, అండ్ మొవ్వుల్లో.
అవును. నెక్స్ట్ అది కాకుండా ఇది ఫోర్ హోల్ నాజల్ అనమాట.
ఓకే
ఇది అంతే, హైట్ ప్లస్ లోయర్ రేంజ్ రెండింటికి యూజ్ అవుతాయి, కామన్గా యూజ్ అయ్యేది. ఈ బల్బ్ ఎందుకైతే ఇస్తామంటే మనం అన్ సీజన్లో ఫార్మర్స్ చాలా మంది వాడకుండా పక్కన పెడతారు. అటువంటి టైంలో బ్యాటరీ పూర్తిగా డెడ్ కావడం కానీ లేదా పని చేయకుండా ఉండడం కానీ ఇవి జరుగుతాయి.
ఓకే ఓకే
అదే మనం బల్బ్ ఇస్తే ఛార్జ్ డిశ్చార్జ్ జరుగుతూ ఉంటుంది. అలా మెయింటైన్ చేస్తే నార్మల్గా అయితే వేరే బ్యాటరీస్ అన్ని మీకు టూ ఇయర్స్ వస్తే ఇవి four years, three to four years hundred percent వస్తాయి.
okay ఓకే
బట్ ఏమంటే ఛార్జింగ్ వర్క్ అయిన వెంటనే ఫుల్లీ ఛార్జ్ చేసి పెట్టాలన్నమాట.
ఓకే ఇది కొత్తగా ఉంది, నేను అటు ఇటు వంగుతుంది.
అవునవును, ఎందుకంటే కింద స్ప్రే చేసుకోవడానికి యూజ్ అవుతాయి, ఈవెన్ బాటమ్ నుండి పైన స్ప్రే చేసేకి అన్నిటి అన్ని రకాలుగా యూజ్ అవుతుంది అనమాట. ఆ నాజల్, ఫ్లెక్సిబుల్ నాజల్,
అంటే ఎటు కావాలి మనం, అంటే గన్ను తిప్పుకోకుండా దీన్నే తిప్పుకుంటామా?
దాన్ని తిప్పుకోవచ్చు. ప్లస్ గన్ను కూడా మనది ఎట్లా హైట్ అడ్జస్టబుల్ ఆప్షన్ కూడా ఉంది, అది కూడా చేసుకోవచ్చు అనమాట.
ఇంకా మా లాగితే వస్తుందా? ఓకే ఓకే
లాగితే హైట్ కూడా వస్తుంది. ఇంకోటి ఏమంటే ఈ మోడల్స్కి వచ్చేపాటికి ట్రిగ్గర్ రాదనమాట, ఇలాంటి ట్రిగ్గర్ రాదు. ఇది మనం స్పెషల్గా డిజైన్ చేయించిన ట్రిగ్గర్.
ఓకే
ఈ పైప్తో ఎప్పుడైతే వస్తుందో గన్ పైప్ పెట్రోల్ పైప్కి వచ్చినప్పుడు ట్రిగ్గర్ రాదు చాలా కంపెనీస్లో.
అంటే ఇది ప్రెస్ చేసి పట్టుకోవాలా స్ప్రే అవ్వాలంటే?
అవును, పట్టుకుంటే స్ప్రే అవుతుంది, వదిలితే ఆటో కట్ ఆఫ్ అవుతుంది. లేదు అంటే మనం నాన్ స్టాప్ స్ప్రే కావాలంటే ఇది లాక్ కూడా చేసుకోవచ్చు.
ఓకే, లాక్ చేస్తే అలాగే ఉండిపోతుంది, చేసుకుంటూ ఉండదు.
లాక్ లాక్ చేస్తే నాన్ స్టాప్ స్ప్రే కూడా అవుతుంది.
ఓకే
మల్టీపర్పస్ చాలా బాగుంటుంది. ట్రిగ్గర్ కూడా మీకు చాలా హై క్వాలిటీ చూసినట్టయితే చూడండి, చెక్ చేయండి కావాల్సింది.
ఓకే ప్రెజర్ ఎలా ఉంటాయండి వీటికి?
సార్ ప్రెషర్ చాలా బాగుంటుంది, సూపర్ ప్రెషర్ వస్తుంది దీంట్లో, ప్రెషర్లో ఏం డౌట్ ఏం లేదు.
ఓకే
మీకు డెమో కూడా చూపిస్తాను నేను. అలాగే వీటికి వీటికి డిఫరెన్స్ ఏమంటే దీని ఛార్జింగ్ టైం ఫైవ్ అవర్స్, ఇదైతే మీకు టూ అవర్స్లోనే ఛార్జ్ అవుతుంది.
ఇది వెయిట్లెస్ త్వరగా అవుతుంది.
అవును, అందుకనే దీని స్పెషాలిటీ అదే, అందుకోసమనే దీన్ని తెప్పించామన్నమాట.
ఓకే ఓకే అయితే సార్ ఇప్పుడు మీరు ఇది బ్యాటరీ వెయిట్ ఎక్కువ వస్తుంది, ఎక్కువ టైం వస్తుంది అంటున్నారు కదా, మామూలుగా మార్కెట్లో ఉన్నాయి ఎంత వెయిట్ వస్తాయి, ఎంత టైం?
మార్కెట్లో మీకు టూ కేజెస్ నుండి త్రీ కేజెస్ వరకు మధ్యలో ఉన్నాయి. ఏది తీసుకున్నా కూడా వాళ్ళు మా వాడే మోటార్స్ ఎక్కువ పవర్ కన్జంప్షన్ చేస్తాయి కాబట్టి మీకు ఫైనల్ మీకు twenty to twenty five drums అయితే వస్తున్నాయి మార్కెట్లో.
Okay thanks.
ఈవెన్ మా దగ్గర కూడా ఉన్నాయి, మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లోనే బ్యాటరీ స్ప్రేయర్స్ ఉన్నాయన్నమాట. ఇవి ఫుల్లీ హై ప్రీమియం అనమాట.
ఓకే, ఇప్పుడు వీటి ప్రైస్ ఎంత మరి?
సార్ యాక్చువల్లీ ఇది వచ్చి వెయిట్ ఉండే మోడల్లో మీకు four thousand eight hundred rupees పడుతుంది.
Four thousand eight hundred. Okay
అవును, ఇది వెయిట్లెస్ లిథియం బ్యాటరీతో వస్తుంది. ఇది వచ్చి మీకు five thousand three hundred rupees పడుతుంది.
okay
ఏ బ్యాటరీకైనా కూడా మీకు సిక్స్ మంత్స్ అనేది మ్యానుఫ్యాక్చరర్ తరపు నుండి వారంటీ ఉంటుంది. But three to four years no problem.
రెండు కూడా ఆల్మోస్ట్ ఫైవ్ థౌజండ్ దగ్గర ఉన్నాయి, ఒక టూ హండ్రెడ్ ఎక్కువ, ఒక టూ హండ్రెడ్ తక్కువ ఉన్నాయి.
Five hundred rupees difference ఉన్నాయి రెండింటి మధ్యలో.
బయట మరి మార్కెట్లో ఇంకా తక్కువకు వస్తున్నాయి కదా.
తక్కువకి వచ్చినా కూడా వాళ్ళ పనితనం కూడా అట్లే ఉంటుంది సార్. మీకు ట్వంటీ డ్రమ్స్ ఎక్కడ, ఫార్టీ ఫైవ్ డ్రమ్స్ ఎక్కువ.
థౌజండ్ రూపీస్ డిఫరెన్స్లో మీకు ఫార్టీ ఫైవ్ డ్రమ్స్ వస్తాయంటే ఆల్వేస్లీ దీన్నే తీసుకుంటారు. నెక్స్ట్ రోజంతా రైతు మోసుకొని పని చేయాలి కాబట్టి ఇది వెయిట్ చాలా తక్కువ ఉంటుంది. మీకు battery weight half K G below వస్తుంది కాబట్టి ఈజీగా వాటర్ కూడా క్యారీ చేయొచ్చు. అందుకనే కొద్దిగా ఫైవ్ హండ్రెడ్ డిఫరెన్స్లోనే మనం దీన్ని కూడా ఇస్తున్నాం. ప్లస్ ఇంకోటి ఏమంటే టూ అవర్స్ ఛార్జ్ చేస్తే మళ్ళీ మీరు ఫార్టీ డ్రమ్స్ స్ప్రే చేయొచ్చు.
ఓకే, అంటే ఇంత వెయిట్ లెస్ ఉంది కదా, దీంట్లో ఎంత కెపాసిటీ ఉంటుంది ఛార్జింగ్ కెపాసిటీ?
ఇది latest technology lithium battery, twelve fourteen A H battery ఇది.
Okay
బట్ ఆ టెక్నాలజీ నుండినే మీకు
ఓకే సార్, జనరల్గా ఇప్పుడు వీటికి స్పీడ్ పెంచుకోవడానికి, ప్రెజర్ పెంచుకోవడానికి ఆప్షన్ ఉంటుంది కదా?
ఉంటాయి సార్, ఆప్షన్ ఉంటాయి సార్. దీనికి ట్యూనర్స్ ఇవన్నీ అడ్జస్ట్ ఉంటాయి, టోటల్ అన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే, జనరల్గా మన బయట డబల్ మోటార్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఇది సింగిల్ మోటార్ అంటున్నారు, ప్రెజర్ ఎంతవరకు సరిపోతుంది మరి?
అవును సార్, డబుల్ మోటార్కి ఈక్వలెంట్గానే దీని ప్రెషర్ కూడా ఉంది. సింగిల్ మోటార్ అయినా కూడా పెద్ద మోటార్ ఇచ్చింటాడు
ఓకే, దీంట్లో అసలు జనరల్గా వారంటీ ఏటికి ఇస్తారు, గ్యారంటీ ఎట్లా ఉంటుంది?
సార్. మెయిన్లీ మోటార్ బ్యాటరీ స్ప్రేయర్కి ఇస్తాము మనం. వాటర్ టచ్ చేసి షార్ట్ అయ్యి ఇట్లాంటి వాటికి కంపెనీ మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ అని క్లెయిమ్ చేయదు. మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఏదో ఉంది మోటార్కు బ్యాటరీకి సిక్స్ మంత్స్ వారంటీ ఇస్తాం
ఓకే, మొత్తం అసలు రెండింటి బాడీ అన్నీ కూడా వెయిట్ అంతా సేమ్ ఉంటుందా?
సార్. ఇది యాక్చువల్లీ వెయిట్ సేమ్. దీనిపైన ఈవెన్ హండ్రెడ్ కేజెస్ ఉండే పర్సన్ నిలబడినా కూడా మీకు డ్రమ్ బ్రేక్ కాదు, అంత హై క్వాలిటీ ఉంటాయి
ఓకే, జనరల్గా బయట ఏం చూస్తుంటామంటే కొంచెం ఎండలో పెడతాం వల్ల కానీ బయట తిరుగుతుంటారు కానీ ఈ డబ్బాలు పగిలిపోతుంటాయి.
ఈ డబ్బాస్. హై క్వాలిటీ మీకు కావాలంటే నేను నించొని చూపిమన్నా చూపిస్తా.
Okay
Fully high quality, hundred kgs above ఉండే వాళ్ళు నిలబడినా కూడా క్యాన్స్ ఏం కావు, అన్బ్రేకబుల్ క్యాన్స్.
ఓకే ఓకే, దీనికి జనరల్గా ఫార్మర్ ఎట్లాంటి మెయింటెనెన్స్ చేసుకోవాల్సి వస్తుంది?
అదే sir, fifteen to twenty days once ఒకసారి అన్నా యూస్ చేయాలి, లే లైట్ అన్నా ఆన్ చేయాలి.
ఈవెన్ లైట్ అయినా ఆన్ చేయాలి.
ఇంకొకటి స్ప్రేయింగ్ అంతా అయిన తర్వాత లోపల కొద్దిగా డస్ట్ అది ఇది ఫామ్ అయి ఉంటుంది. జనరల్ ఓన్లీ వాటర్ వేసి బయటకు డిశ్చార్జ్ చేసేస్తే సరిపోతుంది
ఓకే, జనరల్గా ఫార్మర్స్ ఏంటంటే నైట్ ఛార్జింగ్ పెట్టి వదిలేస్తుంటారు, ఎందుకంటే అవి ఫుల్ ఫుల్గా ఛార్జ్ అయితేనే తెల్లారి మళ్ళీ చా స్ప్రే చేసుకోవడానికి. ఇవి ఎన్ని గంటలు చేయాల్సి వస్తుంది ఇప్పుడు?
సార్.
మరి దాదాపుగా డబల్ కెపాసిటీ కలిగింది కాబట్టి మళ్ళీ డబల్ ఛార్జింగ్ పెట్టాలంటే.
ఇవి అలా ఏముండదు సార్. ఇవైతే ఫైవ్ టు సిక్స్ అవర్స్, ఇది మీకు టూ అవర్స్లోనే ఫుల్ ఛార్జ్ అవుతుంది.
ఓకే
బట్ నాన్ స్టాప్గా మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టినా కూడా ఇవేం కాదు. మన ఇళ్ళల్లో యూపీఎస్ బ్యాటరీస్ ఎట్లా ఉంటాయో ఇవి కూడా సేమ్ అట్లానే, ఏం ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మరి రైతులు తీసుకున్న తర్వాత జస్ట్ యూజ్ చేసి ఓపెన్ చేసి పెట్టేసుకోవటమేనా, ఇంక ఇందులో ఏమైనా ఇన్స్టాలేషన్ అంటే ఏమన్నా ఉంటుందా?
ఇన్స్టాలేషన్ ఏముండదు, యాక్చువల్లీ ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు ఇవి. ఈవెన్ మీకు ఫిట్టింగ్స్ చూస్తేనే తెలుస్తుంది ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి.
జస్ట్ ఈ పైపు పట్టి పెట్టేయటమే.
అవునవును, ఫస్ట్ టైం మాత్రం మీరు twenty four hours full charge, full charge అయినా కూడా గ్రీన్ లైట్ అనేది వచ్చినా కూడా full charge twenty four hours పెట్టేయండి. దాని తర్వాత యూజ్ చేయండి.
ఓకే
ఎప్పుడు ఛార్జ్ మనం యూజ్ చేసినా కూడా ఛార్జ్ చేసే పెట్టాలన్నమాట.
ఓకే
ఫుల్ బ్యాటరీ ఛార్జ్ చేసిన తర్వాత స్టోరేజ్ చేయాలి దాన్ని.
ఓకే, అంటే ఇప్పుడు మనం యూజ్ చేయాలి అంటే కనుక కంపల్సరీ ఫుల్ ఛార్జ్ చేసి పెట్టుకోవాలి.
యూజ్ చేసిన తర్వాత కూడా ఛార్జ్ చేసి పెట్టాలి.
ఆహా, ఎంటీ బ్యాటరీతో పెట్టు.
ఎంటీ బ్యాటరీ పెడితే డెడ్ అవుతాయి బ్యాటరీస్.
ఓకే, కంపల్సరీ బ్యాటరీలో కరెంట్ ఎప్పుడు ఛార్జ్ అయ్యి ఉండాలి.
అవును,
ఓకే, యూజ్ చేయకపోయినా సరే ఛార్జ్ చేయాలి.
ఛార్జ్ చేసే పెట్టాలి ఏ బ్యాటరీ స్ప్రే అయినా, ఇదే కాదు.
ఓకే ఓకే సార్, మరి ఈ హోస్ పైపు ఎలాంటిది ఇస్తారు?
ఇవి యాక్చువల్లీ పెట్రోల్ స్ప్రేయర్కి తట్టుకునే అంత కెపాసిటీ ఉండే హోసే వస్తుంది మీకు.
ఓకే, లెంత్ ఏమైనా ఎక్కువ పెంచుకోవడానికి ఏమైనా అవకాశం ఉంటుందా? ప్రెజర్ ఎంత వస్తుంది?
లెంత్ కావాలంటే నార్మల్గా పెంచుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. బట్ స్టాండర్డ్గా దీంతో పాటు వచ్చేది మీకు వన్ పాయింట్ ఫైవ్ మీటర్ హోసే వస్తుంది.
వస్తుంది. జనరల్గా అంటే పెంచుకుంటే ప్రెజర్ సరిపోదేమో కదా బ్యాటరీ.
ప్రెజర్ సరిపోతుంది sir. Up to twenty five meters పెంచవచ్చు దీంట్లో. ఆల్రెడీ మన ఫార్మర్స్ ఈ డ్రిప్ మందులు వేయడానికి కానీ దానికి యూస్ చేస్తున్నారు. ఇంకోటి ఏమంటే యాక్చువల్లీ పెట్రోల్ స్ప్రేయర్ కంటే ఇవి చాలా బెస్ట్. ఈ పెట్రోల్ స్ప్రేయర్లో మనం పూర్తి ప్రెజర్ ఉన్న అంత ప్రెజర్ యూస్ చేయం మనము, దీనంత ప్రెజర్ యూస్ చేస్తాము.
ఓకే ఓకే
డైలీ మెయింటెనెన్స్ తగ్గుతుంది, ప్లస్ ఖర్చు కలిసి వస్తుంది.
ఓకే
దాదాపు ఒక వీళ్ళు యాభై సార్లు వాడితే మిషన్ డబ్బులు వచ్చేసినట్టే.
ఓకే అంటే ఇప్పుడు వెయిట్ ఉన్నటువంటి బ్యాటరీతో వచ్చేసి ఇది వచ్చేసి దాదాపుగా నలభై ఐదు ట్యాంకులు వస్తుంది. ప్రైస్ నాలుగు వేల ఎనిమిది వందలు.
అవును
అది వెయిట్లెస్ బ్యాటరీతో వస్తుంది, లిథియం అయాన్ బ్యాటరీ తోటి ఐదు ఐదు వేల మూడు వందలు.
అవును,
ఓకే, ఏదైనా బ్యాటరీకి మాత్రం వారంటీ ఆరు నెలలు.
ఆరు నెలల వ్యారంటీ ఉంటుంది. బట్ లైఫ్ లైఫ్ వచ్చి త్రీ ఇయర్స్ ఉంటుంది.
ఓకే, thank you అండి. ఇది ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు మనం అగ్రికల్చర్ స్ప్రేయింగ్ కోసం అయితే కనుక బ్యాటరీ స్ప్రేయర్లు అయితే కనుక ఎక్కువ కెపాసిటీ కలిగిన, అంటే మామూలుగా బయట మార్కెట్లో మనం రెగ్యులర్గా వాడే ఏంటంటే ఇరవై ఇరవై ఐదు ట్యాంకులు వస్తాయి. ఇవి ఏంటంటే బ్యాటరీ కెపాసిటీ పెంచి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే నలభై నుంచి నలభై ఐదు ట్యాంకుల వరకు అయితే స్ప్రేయింగ్ వస్తుంది. ఛార్జింగ్ కూడా ఇది ఏంటంటే weightless battery అవడం వల్ల మనం మోయాల్సిన పని లేకుండా కొంచెం తక్కువ బరువుతో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఛార్జింగ్ కూడా ఎక్కువ వస్తుంది, త్వరగా ఛార్జ్ కూడా అవుతుంది. టూ అవర్స్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు కాబట్టి ఒకసారి పని అయిన తర్వాత మళ్ళీ ఒక గంట రెండు గంటలు ఛార్జ్ చేసి మళ్ళీ రైతు మళ్ళీ అదే రోజు మళ్ళీ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంక ఇదైతే కనుక ఇది వెయిట్ మామూలు రెగ్యులర్ బ్యాటరీ లాంటిది కాబట్టి కొంచెం ఆరు ఐదు ఆరు గంటల వరకు అయితే ఫుల్ ఛార్జ్ చేయాల్సి వస్తుంది. ఇది కూడా నలభై నలభై ఐదు ట్యాంకులు అయితే వస్తుందని చెప్తున్నారు. ఇక ప్రైస్ కనుక చూసుకుంటే కనుక దీనికి దానికి ఒక ఐదు వందల డిఫరెన్స్. ఇది వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు, అంటే కొంచెం వెయిట్ ఉన్న బ్యాటరీ తోటి. ఇది వచ్చేసి ఐదు వేల మూడు వందలు అయితే పడుతుందని చెప్తున్నారు. పూర్తి వివరాల కోసం అయితే కనుక స్క్రీన్లో కనపడుతున్నప్పుడు మీరు కాల్ చేసినట్టయితే కనుక ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా మీరు అయితే కనుక సప్లై తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.